హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈ న్యూ ఇయర్ స్పెషల్గా ఒక నాన్ వెజ్ థాలీ తీసుకొచ్చాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఏమేం చేశానో ఎలా చేశానో మీరే చూసేయండి. దీనికోసం ముందుగా చిన్న రొయ్యలు తీసుకునేసి పులావ్ చేశాను. చిన్న రొయ్యల పులావ్ చాలా బాగా కుదిరింది. అలాగే బటర్ నాన్ కూడా చేశాను. చికెన్లోకి చాలా బాగుంటుంది. నాన్స్ చేయడం రాని వాళ్ళు కూడా చేయొచ్చు, అంత ఈజీ ప్రాసెస్లో చెప్పారనమాట. అలాగే నాన్ నాన్లోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా చేశాను. ఎప్పుడు చేసేలా కాకుండా డిఫరెంట్గా కొత్తగా చేశాను. అలాగే ఏదో ఒక డిజర్ట్ కంపల్సరీ ఉండాలి కదా, దానికోసమే పాయసం కూడా, అది కూడా క్యారెట్ పాయసం చాలా బాగుంటుంది. అలాగే ఎగ్స్ ఎగ్స్ లేనిదే ఏ నాన్ వెజ్ కంప్లీట్ అవ్వదు కదా. అలాగే వాటికి సైడ్ డిషెస్ కూడా చేశాను. ముందుగా నాన్ చేసుకోవడానికి పిండి కలిపి పెట్టుకుందాం. ఇది ఎక్కువ టైంలో నానాలి, అందుకోసమే. దీనికోసం ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఈస్ట్ వేసేసి, ఉప్పు వేసి, చక్కెర వేసి బాగా కలుపుకోవాలి. ఇదే మీ దగ్గర ఈస్ట్ లేకపోతే మీరు టూ టేబుల్ స్పూన్స్ పెరుగు, half table spoon baking soda వేసి బాగా కలుపుకునేసి పెట్టుకోవచ్చు. దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి కలపలేం దీన్ని, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కొంచెం పల్చగానే కలుపుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో అవసరమైనప్పుడల్లా ఆయిల్ వేసుకుంటూ మెత్తగా నీట్గా నిట్ చేసుకోవాలి. తర్వాత నిట్ చేసినా కానీ ఉండదు కాబట్టి ముందే నిట్ చేసుకొని ఇలా సాఫ్ట్గా చేసుకొని ఏదైనా వేసి కవర్ చేసి పెట్టాలి. అలాగే చికెన్ని మ్యారినేట్ చేస్తున్నాను. దీనికోసంగా కారం, గరం మసాలా, జీరా, ధనియా మసాలా, కసూరి మెతి, నూనె వేసి మంచిగా కలుపుకోవాలి. అలాగే దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి నీట్గా మొత్తం అంతా మసాలాలు పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి మనం ఒక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేస్తున్నాం. ఇక్కడ నేను చేసేది వన్ పాట్ చికెన్ కర్రీ, చాలా టేస్టీగా వస్తుంది. ఇలాంటి టైంలో ఈజీగా అయిపోతుంది. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోనే బ్రౌన్ ఆనియన్స్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, గసగసాలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా వేసుకోవాలి. వాటర్ వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ మెత్తగా క్రీమీ టెక్స్చర్ వస్తుంది కదా, దాన్ని కూడా ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ముందే పెట్టుకోవడం వల్ల పెద్ద టైం పట్టదు. దీని పాటికి ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇంకొకటి చేసుకోవచ్చు. ఒక కుక్కర్ తీసుకునేసి మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకొని, అలాగే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి తగినంత సాల్ట్ వేసుకునేసి విజిల్ పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. మూడు విజిల్లకు ఉడికిపోతుంది. ఈలోపు ప్రాన్స్ని కూడా మ్యారినేట్ చేసుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న చిన్న రొయ్యల్ని కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే టైంలో వీటిని పక్కకు పెట్టిన టైంలోనే ముందుగా మనం చేసి పెట్టుకున్న నాన్ కూడా బాగా పొంగిపోయి ఉంటుంది. చూసారా పిండి ఎంత బాగా పొంగిందో. మీరు పెరుగు వేసుకొని చేసుకున్నా కానీ ఇలాగే పొంగుతుంది. కాకపోతే ఇంకొంచెం రెస్ట్ ఎక్కువసేపు ఇవ్వాల్సి వస్తుంది. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చాను. మీరు పెరుగు వేసి చేసుకునే పని అయితే ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చుకున్నారంటే చాలా బాగా వస్తుంది. చూసారా ఎంత బాగా పొంగిందో. నేను వేసిన పిండికి దీనికి చాలా డిఫరెన్స్ వచ్చింది కదా, డబల్ అయింది. మనం చేతులకి ఖచ్చితంగా నూనె రాసుకోవాలి, లేదంటే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది. నూనె రాసుకొని ఇలా నీట్గా ఒకసారి మరి గట్టిగా కాకుండా నెమ్మదిగా పై పైన కలుపుకుంటూ నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసిన దాన్ని పార్టీషన్స్గా తీసుకోవాలి.
టూ పార్ష పార్టీషన్స్ చేసి దాంట్లోనే మళ్ళీ ఇంకొక పార్టీషన్, అంటే నేను కలిపిన పిండికి నాలుగు లేదా ఐదు వస్తాయి సుమారుగా. దీన్ని ఇలా బ్యాక్ సైడ్కి తిప్పుకుంటూ చిన్నగా చేసుకోవాలన్నమాట రోల్గా. దీన్ని గట్టిగా ప్రెస్ చేయకూడదు, పల్చగా పై పైన అట్లా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా ఒక బాల్లా చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే నాలుగు బాల్స్ని కూడా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఇంకొంచెం ఎయిర్ గ్యాప్స్ వచ్చి ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది బటర్ నాను. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకొని ముందుగా పొడిపిండి వేసి నీట్గా రౌండ్గా చుట్టుకోవాలి. మీకు కావాలంటే గార్లిక్ బటర్ నాన్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను అది చేసి పోస్ట్ పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే నేను ప్లెయిన్ బటర్ నానే చేశాను. ఇక్కడ పిండి వేసి రెండు సైడ్లు అనేసి ఇలాగ పొడవుగా ఓవెల్ షేప్లో చేసుకోవాలి, రౌండ్గా కాదు. దీన్ని కొంచెం కొంచెం రెండు సైడ్లు నెట్టుకుంటూ బాగా మంచి ఓవెల్ షేప్లో వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా ఓవెల్ షేప్లో వచ్చిన తర్వాత కొంచెం షేప్ ఎక్కడైనా మిస్ అయితే ఇలా హ్యాండ్స్తో అడ్జస్ట్ చేసుకునేసి కొంచెం వాటర్ తీసుకునేసి ఆ నాన్ మీద అంతా అప్లై చేసుకోవాలి. ఇలా ఎందుకోసం చేస్తున్నామంటే ప్యాన్కి అతుక్కొని ఉండడం కోసం. దీనికి ఎక్కువగా నాన్ స్టిక్ ప్యాన్ కంటే కూడా ఐరన్ ప్యాన్లే బాగా యూజ్ అవుతాయి. నేను ఇక్కడ ఐరన్ ప్యాడే యూజ్ చేస్తున్నాను. చూసారా, బాగా ఫుల్గా వేసేసుకొని ఐరన్ ప్యాన్ని మీడియం హీట్లోనే హీట్ చేసుకునేసి ఇది వేసి వదిలేసామంటే మనం ముందుగా వాటర్ అప్లై చేసాం కాబట్టి ప్యాన్కి స్టిక్ అయి ఉంటుంది. ఈ నాన్ ఇంకా బాగా కనిపించడం కోసం అలాగే రుచిగా అనిపించడం కోసం కొంచెం కొత్తిమీర బటర్ వేసేసి నీట్గా అప్లై చేసుకొని కాలనివ్వాలి. ఇలా బబుల్స్ అంతా బాగా వస్తున్నాయి అనే వరకు కాలనివ్వాలి ఒక సైడు. అలా బబుల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఈ ప్యాన్ని రివర్స్ చేసి పెట్టేయాలన్నమాట. మీరు నాన్ ప్యాన్కి అతుక్కుందా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలి, లేదంటే డైరెక్ట్గా పొయ్యి మీద పడిపోతుంది. నాన్ ప్యాన్కి ఇలా అతుక్కున్నప్పుడు మాత్రమే ఇలా చేసుకొని వేసుకోవాలి. మీకు ఒకవేళ అతుక్కోకపోతే అట్లకాడ కాకుండా ఇంకొకటి ఉంటుంది కదా పట్టుకునే దానికి పట్టకారలాగా, అలాంటిది తీసుకొని దాన్ని రివర్స్ చేసి చిన్నగా కాల్చుకోవచ్చు. ఇక్కడ నేను వాటర్ బాగా అప్లై చేశాను కాబట్టి నాన్ నీట్గా అతుక్కుంది, నీట్గా కాలింది. తందూరి ఇలా వచ్చింది కదా, తందూరి చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవాలి నాన్ని. ఇలా చేసుకునేసి ఇంకొంచెం ఆయిల్ అప్లై చేసేసి పక్కన పెట్టుకోవడమే. ఇదిగో చూసారా, ఈ చిలక ఉంది కదా, దీంతోనే మనం కావాలంటే దాన్ని రివర్స్ చేసి కూడా చేసుకోవచ్చు. ఈలోపు చికెన్ మూడు విజిల్లు వచ్చేసింది. దాంట్లోనే రెండు పచ్చిమిర్చి స్లైసెస్ వేసుకొనేసి బాగా కలుపుకోవాలి. చూసారా, వాటర్ కన్సిస్టెన్సీగా ఉంది, కానీ కొద్దిసేపటికి నీట్గా గ్రేవీ అయిపోతుంది ఉడికి చల్లారేసరికి. దీంట్లోనే కొంచెం తగినంత ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకున్నామంటే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా different flavour, different taste, texture తెలుస్తుంది, చాలా యమ్మీగా అనిపిస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ ఏంటో. ఎప్పుడు వేసేలాగా టమాటా అవన్నీ వేయలేదు కాబట్టి టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది. అలాగే మనం ప్రాన్ పులావ్ చేసుకోవాలనుకున్నాం కదా, దాంట్లోకి మసాలా. దీనికోసం ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి వేసేసి నీట్గా బ్లెండ్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా, కరివేపాకు టెక్స్చర్ స్మెల్ తెలుస్తూ చాలా బాగుంటుంది. నీట్గా ఇలాగ మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోనే ఆయిల్ వేసి బిర్యానీ మసాలాలు కూడా వేసుకొనేసి ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటే జీరా, మీ దగ్గర ఉంటే షాజీరా కూడా వేసుకోవచ్చు. అవి ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఏంటి ఆనియన్స్ వేయకుండా ఇట్లా చేస్తున్నారు అనుకుంటున్నారా? దీంట్లోకి ఆనియన్స్ వేసి వేసేదానికంటే కూడా ఆల్రెడీ ఫ్రై అయిన బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా వేగి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పోయి బ్రౌన్ ఆనియన్స్ కూడా నీట్గా మంచిగా అనిపించాయి అన్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా మనము గ్రీన్ పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసుకునేసి నీట్గా ఆయిల్ పైకి తేలిన దాకా చేసుకోవాలన్నమాట. దీనికి కొంచెం టైం పడుతుంది కానీ కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఈలోపే కొంచెం ధనియా పొడి, జీరా పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కువ స్పైసెస్ ఉండదు, చాలా టేస్టీగా కడుపుకి మంచిగా అనిపిస్తుంది. ఎక్కువగా రెగ్యులర్గా చేసుకున్నా కానీ తినచ్చు, ఎక్కువ స్పైసెస్ ఉండవు కాబట్టి దీంట్లో గరం మసాలా అలా రకరకాలుగా ఏం వేయము. జీరా పౌడర్, ధనియా పౌడర్ మాత్రమే వేస్తాము. ఇలా నూనెంతా తేలిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసుకోవచ్చు. చిన్న రొయ్యల్ని వేసుకున్నామంటే ప్రతి ముద్దలోనూ రెండు మూడు తగులుతాయి, అందుకోసమే నేను చిన్న రొయ్యలు తీసుకున్నాను. ఇవి కేజీ రొయ్యలు. నేను ఇక్కడ పావు కేజీ బియ్యానికి కేజీ రొయ్యలతో తీసుకుని చేస్తున్నాను. కేజీ అంటే అర కేజీ కంటే కొంచెం తక్కువ వస్తాయి ఒలిచి అంతా క్లీన్ చేసుకునేసరికి. కానీ ఇది చాలా టేస్టీగా అనిపిస్తాయి, ప్రతి ముద్దలోనూ తగులుతూ ఉంటాయి. మనకి పులావ్లోని యమ్మీనెస్ అంతా తెలుస్తుంది. దీన్ని ఇలాగే కదిపి పక్కన పెట్టుకుంటే వాటర్ అంతా బయటకు వస్తాయి ప్రాన్స్లోంచి. ఇలా వాటర్ వచ్చిన తర్వాత మధ్యలో మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టి పాయసానికి ప్రిపేర్ చేద్దాము. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసి ఒక కప్పు సేమియాని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా అడుగంటకుండా చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను స్టీల్ పాత్రలో పెట్టాను కాబట్టి త్వరగా అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అక్కడే ఉంటూ చిన్నగా మంచిగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుంటున్నాను నేను. మీరు నార్మల్గా పెట్టుకుంటే కొంచెం సేపు పక్కన ఇంకేదైనా పని కూడా చేసుకోవచ్చు. ఇలా మంచిగా కలర్ రాగానే పక్కన పెట్టేసి చల్లారనిచ్చాను. ఈలోపు ప్రాన్స్ అంతా నీళ్ళన్నీ అయిపోయి మధ్యలో అంతా లైట్గా నీళ్ళు వచ్చేసాయి. ఆ నీళ్ళు కూడా ఎగిరిపోయిన దాకా ఉండి దాన్ని మొత్తం అంతా నూనె పైకి తేలిన దాకా ఉండి దాంట్లోనే బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసి నేను ఎప్పుడైనా సరే ఇదే చేస్తాను, దీనివల్ల పొడి పొడిగా వస్తుంది. జస్ట్ బియ్యాన్ని అలాగ దానిపైన వేసి వెంటనే కదిలించకుండా కొద్దిసేపు వదిలేసామంటే వాటర్ అంతా అయిపోతాయి. అది హై ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత బియ్యంలోకి మన దగ్గర ఏ మసాలా అయితే ఆ మసాలా, ఇప్పుడు నేను ప్రాన్స్ చేస్తున్నాను కదా, ఒకవేళ చికెన్ అయినా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు మీరు. ఈ ప్రాన్స్ అంతా రైస్లో కలిసేలాగా రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకునేసి అలా వదిలేయాలి కొద్దిసేపు. అలా వదిలేసి రైస్ కూడా లైట్గా అడుగంటుతుంది అన్న టైంలో వాటర్ యాడ్ చేసుకున్నామంటే పొడి పొడిగా చాలా యమ్మీగా వస్తుంది. ఇదే స్టేజ్లో మీరు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు కావాలంటే. స్పైసెస్ ఎక్కువ వేసుకుంటే నిమ్మరసం వేసుకుంటే స్పైసెస్ అడ్జస్ట్ అవుతాయి. నేను ఇక్కడ స్పైసెస్ ఎక్కువగా వేసుకోవట్లేదు. ఎక్కువ నాన్ వెజ్ తినేటప్పుడు స్పైసెస్ తక్కువగానే వేసుకోవాలి ఎప్పుడైనా. సో దీనికి వన్ కప్కి ఒకటిన్నర కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పులకి ఇంకొంచెం తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే నా పాత బియ్యము వేసి పుదీనా కొత్తిమీర వేసేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే స్వీట్ కోసం నేను కేసరి దాంతోపాటు ఇవి కూడా వేస్తానని చెప్పాను కదా క్యారెట్, అందుకే క్యారెట్ని నీట్గా తురుముకొని పెట్టుకుంటున్నాను. ముందుగా పీల్ చేసి ఇలా పీలర్తో తురుముకున్నామంటే నీట్గా వస్తుంది. ఇలా తురుముకున్న దాన్ని పక్కన పెట్టుకునేసి అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసేసి ముందుగా తురిమి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అవన్నీ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఎక్కువ డ్రై ఫ్రూట్స్ యూజ్ చేయట్లేదు, కొంచెం బాగా టేస్టీకి తెలియడం కోసం మాత్రమే వేసుకుంటున్నాను. దానికోసమే నేను జీడిపప్పు, ద్రాక్ష వేసి మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి ముందుగా తురిమి పెట్టుకున్న దాన్ని క్యారెట్ని కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు సేమియాకి ఒక కప్పు క్యారెట్ వేసాను. మీరు ఇది నోట్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు క్యారెట్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈలోపు బిర్యానీ కూడా half of the part boil అయిపోయింది. ఒక్కసారి కిందకి పైకి కలుపుకున్నామంటే మసాలా అంతా నీట్గా పడుతుంది. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెం సేపు సిమ్లో ఉడకనిచ్చాలి. అలాగే ఇక్కడ బాయిల్ ఎగ్స్ కూడా వేస్తున్నాను. నాన్ వెజ్ థాలీ అంటే ఎగ్స్ లేకుండా అస్సలు కంప్లీట్ అవ్వదు. ఎగ్స్ ఎప్పుడైనా క్రాక్ రాకుండా నీట్గా రావాలంటే దాంట్లో కొంచెం సాల్ట్ వేసామంటే క్రాక్ అనేది రాదు, నీట్గా ఉడికిపోతుంది. అవి ఉడికేలోపు ఈ క్యారెట్ కూడా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన క్యారెట్లో సేమియాలు కూడా వేసుకునేసి పాలు రెండు కప్పుల పాలు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. పెద్ద కప్పు, ఇప్పుడు దాకా చెప్పింది హాఫ్ కప్ క్వాంటిటీతో అయితే ఇది పెద్ద కప్పు, అంటే హాఫ్ కప్కి కప్పు నిండుగా పాలు వేసాను. వాటర్ యాడ్ చేయట్లేదు, టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది. ఇవి ఆవు పాలు కాబట్టి వాటర్ యాడ్ చేయకపోయినా థిక్గా ఉండకుండా నీట్గా బాగా అనిపిస్తుంది. ఎంతసేపు అయినా కానీ ఇలాగే ఉంటుంది కూడా, గట్టిగా హార్డ్గా అయిపోదు. ఇలా యాడ్ చేసి లిడ్ పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపే ఇక్కడ నేను లచ్చా ఆనియన్స్ చేస్తున్నాను. ఇది మీకు తెలుసో లేదో నాకు తెలియదు, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం కొన్ని ఆనియన్స్ తీసుకొని కొంచెంగా అంటే ఒక చిటికెడు కారం, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని దాంట్లోనే కొంచెం నిమ్మరసం కలుపుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అమేజింగ్గా అనిపిస్తుంది. బిర్యానీలో పక్కన ఇది వేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది చేసుకున్న తర్వాత రైతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. రైతా లేకుండా ఏ నాన్ వెజ్ థాలీ కంప్లీట్ అవ్వదు. దానికోసమే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకునేసి దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేయట్లేదు, ఈ స్పైస్కి తగ్గట్టు సరిపోతుంది అనేసి ఆనియన్స్ వరకే వేసాను. ఇవి బాగా కలుపుకొని అలాగే దాంతోపాటే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాను. ఈ టేస్ట్ అంతా బ్యాలెన్స్ చేస్తుంది, ట్యాంగీగా బాగా అనిపిస్తుంది. ఈ రెండు కూడా సైడ్ డిషెస్గా పెట్టుకున్నాను అనమాట నేను. ఇవి బిర్యానీలోకి చాలా బాగుంటాయి. అలాగే ఇప్పుడు మన పులావ్ కూడా రెడీ అయిపోయింది. ఈరోజు నేను చేసే ప్రతిదానికి నాకు ప్రకృతి అడ్డు వస్తూనే ఉంది. గాలి, ఫుల్ గాలి, పొయ్యి ఆగిపోతుంది ఊరికూరికే, ఇట్లాగ పొగంతా కెమెరా సైడే వచ్చేస్తుంది అనమాట. ఇంకా రెసిపీలోకి వస్తే వన్ కప్ సేమియా, వన్ కప్ క్యారెట్, అలాగే షుగర్ కూడా వన్ కప్. మీరు టేస్ట్ కూడా చూడాల్సిన అవసరం లేదు, యాజ్ it is సరిపోతుంది. మీరు ఒకవేళ పల్చగా చేసుకొని పాలు ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోనే కొంచెం ఇలాచీ పొడి, డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేస్తున్నాను. నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఎప్పుడైనా సరే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. అది వేయడం వల్ల కొంచెం థిక్నెస్ వస్తుంది, బాగా అనిపిస్తుంది అక్కడక్కడ తెలుస్తూ. మంచిగా అంతా కలుపుకునేసి ఇంకొకసారి ఉడికించుకున్నామంటే పాయసం కూడా రెడీ అయిపోయింది. అలాగే బిర్యానీ అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి అన్నిటిని సర్వింగ్ బౌల్స్లో పెట్టుకొని రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి మీరు ఒక్కొక్క ఒక్క ముద్దలోనే ఎన్ని వచ్చినాయో మీరు చూసేయచ్చు. ఇలా ఒక్కసారి కొత్తిమీరతో గార్నిష్ చేసుకునేసి ఒకసారి టెస్ట్ చేసి చూసాను నేను, చూడండి మీరే కావాలంటే. ఒక్క ముద్దలో చూసారా నాలుగైదు వచ్చినాయి. ఇలా ఈ కొలతతో వేసుకున్నారంటే నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బటర్ నాన్లు కూడా హోటల్ స్టైల్లో వచ్చేసాయన్నమాట. వాటిని కూడా ఇలా సర్వ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా నాన్లు అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి ఇలా పైన నూనె అప్లై చేసుకున్నామంటే, నూనె కానీ బటర్ కానీ గార్లిక్ బటర్ కానీ అప్లై చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ నేను ముందే చెప్పాను కదా రెడీ అయిపోయినప్పుడే, చాలా యూనిక్ టేస్ట్ ఉంటాయి, ఎప్పుడు తిన్నట్టుగా ఉండవు, రెగ్యులర్ రెసిపీస్లా అస్సలే అనిపించవు. మీరు ఖచ్చితంగా ఇష్టపడతారు. ఒక్కసారి అలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అలాగే పాయసం కూడా చూసారా, వాటరీ కన్సిస్టెన్సీ ఉంది, థిక్గా లేదు.
అలాగే ఎక్కువ వాటరీగా లేదు. దీని మీద కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి సర్వ్ చేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి. వాటిని కూడా తీసి కట్ చేసుకునేసి పెప్పర్ పొడి చల్లుకున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు ఇంకేదైనా మసాలా కూడా చల్లుకోవచ్చు. సైడ్ డిష్లు కూడా పెట్టుకున్నామంటే రెడీ అయిపోయినట్టే ఇంకా మన తాళి. అంతే, బాయ్ బాయ్.